జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! Go back Yadaiah! Go back, go back! Go back Yadaiah! Go back, go back! Go back Yadaiah! Go back, go back!
Congress!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
Go back, go back!
Go back Yadaiah!
Kale Yadaiah, go back! Go back, go back! Go back, go back! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
ఈ ఆమరణ నిరాహార
మీడియా మిత్రులకు
ఈరోజు నాకు సహకరిస్తున్న మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియాలకు నమస్కరిస్తూ, గత 10 ఏళ్ళుగా కాంగ్రెస్ జెండా మోసి నవాబ్పేట మండలం కానీ చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ కానీ మోసిన ప్రతి కార్యకర్త యొక్క భుజం కాయగాసిపోయింది. ఈరోజు ఆ కాయగాసిన కాంగ్రెస్ కార్యకర్తలను భయభ్రాంతులను, 10 ఏళ్ళుగా భయభ్రాంతులను చేస్తూ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వాళ్ళను అతి దారుణంగా చిత్రహింసలు పెడుతూ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వాళ్ళను అనేక రకాలుగా కేసులు పెట్టి ఈరోజు సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీలోకి రావడం యాదయ్యకు మనసు ఎట్లా ఒప్పిందో అర్థం కావట్లేదు. మోసిన ప్రతి ఒక్క కార్యకర్త కన్నీళ్ళు చెప్తున్నా ఈరోజు వారి యొక్క కష్టం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పోవడం, ఎక్కడ డబ్బు సంపాదించుకుంటే అక్కడ పోవడం, ఎక్కడ వెంచర్ ఉంటే అక్కడ పోయి కబ్జా చేయడం ఈరోజు యాదయ్యకు అలవాటు అయిపోయింది. జెండా మోసిన ప్రతి ఒక్క కార్యకర్తకు విలువనీయకుండా ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో పోయి అధికారం చలాయిస్తూ ఎంబడున్న చేలగాళ్లకు అధికారం అనుభవిస్తూ ఇక ఎన్ని రోజులు ఈ దారుణం? దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, దయచేసి అతన్ని పార్టీను సస్పెండ్ చేసి చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలను కాపాడాలని కోరుకుంటూ, నిజంగా పార్టీకి సేవ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ముగ్గురు నలుగురు ఉండ్రి, వాళ్ళకు ఎవరికొకరు టికెట్ వచ్చింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కావాల్సింది ఏం లేదు. ఈరోజు యాదయ్య వల్ల ఒరిగింది ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నష్టం తప్ప టికెట్లు వాళ్ళకే కావాలి, రేపు జెడ్పీటీసీ టికెట్ వాళ్ళకే కావాలి, వాళ్ళ ఇంటి వాళ్ళకే కావాలి. ఇక జెండా మోసిన వాళ్ళకి ఏం లేదా? ఒకసారి నేను మీరందరూ ఈ చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త అందరూ స్పందించి నేను ఎట్టి పరిస్థితిలో చనిపోయినా పర్లేదు కానీ యాదయ్యను వేరే పార్టీకి సస్పెండ్ చేయించిన, కాంగ్రెస్ పార్టీని సస్పెండ్ చేయించినాక ఈ ఆమరణ దీక్ష కొనసాగిస్తా. ఎంత ప్రలోభాలు పెట్టినా ఏం చేసినా ఈ జెండా మోసినాం కాబట్టి నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి నా మీద విచ్చలవిడిగా కార్యకర్తలతోని అనేక రకాల ఇబ్బంది పెట్టి ఈరోజు నడి రోడ్డు పైన కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉందన్నావు ఈరోజు నువ్వు? అసలు కాంగ్రెస్ పార్టీ అంటే ఏందన్నావు నువ్వు? ఈరోజు మళ్ళీ సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీ రావడం పూర్తిగా నీకు సిగ్గు లేనితనం. మీరు ఇకనన్నా మార్చుకొని నీ పార్టీలకు ఎక్కడైతే వచ్చినావో ఆ పార్టీలకు వెళ్ళిపోవాలని మీకు మనసారా కోరుకుంటూ, నేనైతే ఎట్టి పరిస్థితిలో ఈ ఆమరణ దీక్ష మరవను, ఖచ్చితంగా ఇట్లే ఉంటా. అతన్ని సస్పెండ్ చేసినాక ఇట్లనే ఉంటా అని చెప్పి మీ అందరికీ మీడియా మిత్రులకు తెలియజేస్తూ, ఇక నవాబ్పేట మండలి కానీ చేవెళ్ళ కాన్స్టిట్యూన్సీ కానీ పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు తీసుకోవాలని మీ అందరికీ దండం పెట్టి కాల్ముక్కు చెప్తున్నా. ప్లీజ్, యాదయ్య వస్తే కాంగ్రెస్ పార్టీ రేపు పొద్దున రేపు రాబోయే తరాల్లో పుట్టగతులు ఉండవు అనుకుంటుర్రు. లీడర్లు మారుతురు కానీ పబ్లిక్ మారతలేరు. అందరు గమనిస్తున్నారు పబ్లిక్. మీరందరూ ఒకసారి మళ్ళా సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నగారికి ఒక్కసారి పునరాలోచన చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
రాత్రి మాట్లాడిండ్రు కానీ మాకు మనసు ఒప్పుతలేదు. మేము ఎట్టి పరిస్థితిలో నష్టపోయిన దాంట్లో ఈ నవాబ్పేట మండలం నేను ముందంజలో ఉంది. కాంగ్రెస్ పార్టీ యొక్క వాళ్ళ యొక్క అవసరాలకు, వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ యొక్క అవసరాల గురించి అక్కడ అవసరం అయిపోయింది. ఇక్కడ ఈరోజు మళ్ళా డబ్బులు దండుకుందాం, వెంచరాల మన దాడి వెంచరాలు సంపాదించుకుందాం, నమ్మిన కార్యకర్తలు పంగనామాలు పెడదాం, మళ్ళీ ఇందులోకి వచ్చారని చెప్పేసి మీరు ఒకసారి గమనించాలని కోరుతున్నాం.